ఈ రోడ్డు మీద మన ఈడ రైస్ మిల్ ఉంటుంది చూడు, రైస్ మిల్.
నమస్తే. పానీ చర్చికి పోదాం పా. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. సంతోషమా? తొందరగా కట్టు మరి. రైట్. గవర్నమెంట్ బడికి పోతున్నావు? ఏ బడికి పోతున్నావు?
హాస్టల్.
హాస్టల్ పోతున్నావా? ఏడు హాస్టల్?
మోత్కూర్.
మొత్తం మంచిగా ఉందా బిడ్డ? అన్నం మంచిగా పెడుతురా? సన్న బియ్యం పెడుతురా? అన్ని బట్టలు గిట్ల ఇచ్చిరా? బుక్స్ ఇట్లా నువ్వు అంటే ఎవరా సప్?
అరే అడిగితే సార్ నేను అడిగిన.
నమస్తే తల్లి, మీదేనా?
నాన్న తండ్రి
ఎట్లుంది ఇందిరమ్మ ఇల్లు వచ్చాక తృప్తి అనిపిస్తుందా?
కాదా నాయన తింటే అవుతుంది.
ఎన్నేళ్ళ ఇల్లు కట్టాలనుకోవాటి?
చాలా.
చాలా. మరి సొంత ఇంటి కాడ నెరవేరుతుందా? తొందరగా కట్టురు, బీస్పీడి ఇల్లు బీస్తా, లేట్ చేయకురి. మేస్త్రికి ఇచ్చిరా, గుండు గుత్తనా, కూలికి ఇస్తా, కూలి చేస్తురా?
మేసరికి.
వీడు మామ టీఆర్ఎస్ మెయిన్ క్యాండిడేట్ చూసినావా? ఇందిరమ్మ ఇళ్ళ పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు.
అందుకే అన్న
ఇప్పటికి నువ్వు టీఆర్ఎస్ అయినా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినావా లేదా? సంతోషమా బిడ్డ?
చాలా సంతోషం
ఎన్ని రోజులు ఇల్లు కట్టాలనుకోని?
అనుకుంటున్నాం కానీ కాలేదు.
మరి గత పదేళ్ళు ఇల్లు ఇచ్చినారు బిడ్డ.
అయ్యో అయ్యో, అందరికి రావాలి, అందరికి రావాలి, మా వాళ్ళు కూడా రావాలి, అందరికి రావాలి.
మన ఇందిరమ్మ రాజ్యం ఇల్లు వచ్చింది కదా, ఎట్లుంది? అందరికి ఇద్దాం నాయన.
అందరు చాలా మంది వచ్చింది వచ్చింది హ్యాపీ
నీకైతే వచ్చిందా? బీస్పీడ్ క్యాప్చర్ చేసిరా? ఫోటో క్యాప్చర్ చేసిరా?
చేసి
తొందర బిల్ తీసుకో, తొందరగా గృహప్రవేశం బిల్లు.
ఓకే
ఈ ఏరియాలో ఫస్ట్ గృహప్రవేశం పిలవాలి.
సరే అన్న, ఖచ్చితంగా.
ఇస్తావా? దావత్ ఇస్తావా?
మంచిగా
సంతోషం ఉందా? తొందర కంప్లీట్ చేయి. చూడు అదేందో మరి ఆ మిస్ మ్యాచ్ ఉంటే చూసి కొంత తొందర బిల్ వేస్తా చూడు. ఎందుకంటే బిల్ వస్తే ధైర్యం ఉంటుంది, తొందరగా కడతారు. సొంత ఇంటికాడ నెరవేరిందా?
నెరవేరింది సార్.
పెళ్లి చేసుకున్నావు, రేషన్ కార్డు వచ్చింది, సన్న బియ్యం వస్తున్నాయా?
బస్సు
సన్న బియ్యం, కళ్యాణ లక్ష్మి వచ్చింది, ఇల్లు వచ్చింది, ఫ్రీ బస్ పోతున్నావా?
బస్సు బస్సు.
బస్సు గిట్ల పోయినా సార్.
Very good.
మంచిగానే ఉంది సార్.
రైట్ అమ్మా, thank you.
ఇల్లు అయిపోగానే కరెంట్ కూడా ఫిట్ చేసుకో
ఏం పేరు? సోని.
సోనీ.
రెండు వందలు.
రైట్.